అందరికీ నమస్కారం. Raachaveedu Kitchen Spicesకి స్వాగతం. ఈరోజు మనం కడప కారం దోశ చేసుకుందాం. దానికి కావాల్సినటివి రాళ్ళుప్పు, కారం పొడి, అలాగే తరిగిన ఉల్లిపాయలు. తరిగిన ఉల్లిపాయలని మిక్సీ జార్లో వేసుకుని అన్నీ వేసేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత 2.5 స్పూను కారం పొడి, మన రాచవీడు కారం పొడిని వేసామండి. చూడండి కలర్ ఎలా ఉందో. దాన్ని గ్రైండ్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకుని దాన్ని ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత దానికి శనగ్గింజల చట్నీ అలాగే పప్పుల పొడిని కూడా రెడీ చేసుకొని ఇప్పుడు పెనం మీద వేడివేడిగా బాగా పెనమంతా పట్టేటట్లు పెద్ద దోశ వేసుకోండి. చూడండి, ఇప్పుడు వెనక్కి తిప్పుకుందాం దోశను. ఇప్పుడు దానిపైన మనం చేసుకున్న కారాన్ని అలా బాగా అప్లై చేసుకొని స్పూన్తో బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న దాన్ని నెక్స్ట్ పప్పుల పొడి చల్లుకుందాం. పప్పుల పొడిని దానిపైన చల్లుకుందాం. అంతే.